నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఇప్పుడు బ్రహ్మ ముహూర్తానికి చాలా ప్రత్యేకత, విశిష్టత ఉంది అని అంటూ ఉంటారు కదా, ఎందుకు ఉంటుందండి ఆ విధంగా? చాలా మంది పెళ్లిళ్ళు కూడా ఆ ముహూర్తానికే చేస్తూ ఉంటారు. అలా
బ్రాహ్మీ ముహూర్తం అన్నదాన్ని మన వాళ్ళు ఏదో ఫలానా ఉదయం సూర్యోదయం తర్వాత ఈ టైము ఇలా ఇవన్నీ చెప్తారు. ఆ నిమిషాలు గంటలు చూసుకునే లోపల గడిచిపోతుంది.
అవును.
కానీ అది కాదమ్మా, బ్రాహ్మీ ముహూర్తం అంటే ఉన్నాయి, అంతకంటే స్వాదువుగా చెప్పిన సందర్భం ఉంది. దీనికి మళ్ళీ వేదమంతం చెప్పను నేను, కానీ విషయం చెప్తాను. బ్రహ్మదేవుడు పుట్టగానే అని పుట్టాడు, కళ్ళు తెరిచాట. పద్మం లోపల ఉన్నాడు ఆయన. చుట్టూ అంతా నీళ్లున్నాయి. పద్మం ఇలా ఇలా కలుతుంది. టెన్షన్ పడిపోయి, దేవుడు నేను పుట్టిన దగ్గర ఉండి ఇలా ఉన్నాను కొంపలు ఉన్నాయి. ఈ లోపల విష్ణుమూర్తి కింద నుంచి జప జప తప తప అంటున్నాడు. నీళ్ళు బంగారం గారు కుర్రాడు ఏడుస్తుంటే సంగీత మాస్టర్ కొడుకు లాగి కంపగా ఉట్టి అన్నట్ట, నువ్వు శృతిలో ఏడవటం లేదు నువ్వు అని చెప్పి అలా ఉంది ఇక్కడ. నీళ్ళలో పడతాను భయపడుతుంటే తప తప జప అన్నట్ట. అనేసరికి బ్రహ్మదేవుడు ఆలోచించి ఆ నీళ్లలోనే ఇటుకలు పరిచి యజ్ఞం చేశాట. ఆ ఇటుకలు చల్లారి భూమండలం కింద మారింది. ఇది యజుర్వేదంలో కథ. అందుకనే పక్షులు రాత్రిపూట నేల మీదకి దిగవు. వయాంసి నక్తం న ఆధ్యాసతే, రాత్రిపూట మండుతున్న అగ్నిగోళంలా ఉంటుంది ఈ పక్షులకి. ఒక్క కాకి చిట్ట చివర పడుకుంటుంది, పొద్దున్నే లేచేది కోడి.
అవునండి, కోడి.
అందుకే తెలుగులో సామెత ఉంది, కాకితో పడుకుని కోడితో లేస్తాడని.
అవును.
కానీ పొద్దున్న అయ్యేసరికి ఏమవుతుంది, సూర్యుడు ఉదయిస్తుంటాడు. ఆ సూర్యకాంతిలో ఈ మండుతున్న అగ్నిగోళం కాస్త చల్లారినట్టు అనిపిస్తుంది. అందుకని అప్పుడు కళ్ళు తెరుస్తాయిట ముందు. ఇది ఉపనిషత్తు చెప్పింది, యజుర్వేదం చెప్పింది, మంత్రాలు చదవటం లేని కళ్ళు తెరుస్తాయిట. దిగచ్చు కదా కిందకి, దిగవు. అది కొంచెం సూర్యకాంతి కాస్త పసుపు నుంచి కొద్దిగా ఎర్ర వస్తుంది, చెట్టు మించి కొమ్మ మీదకి వస్తుంది. అప్పుడు అది వచ్చిందాకా ఉండి అప్పుడు కొంచెం తెల్లబడ, అప్పుడు కిందకు వచ్చి రెక్కలు టపటపట ఆడిస్తుంది. ఇది ఎవరు చెప్పారు? పాల్కురికి సోమనాథుడు వర్ణించాడు. తొలి కోడి కనువిచ్చి జల జల రెక్కల విదల్చి మినుసూచి నిక్కి కడుపూరడించి ముక్కున ఈకెలు చక్కొల్పి కుకురో కుర్రని కూసే. అది బ్రాహ్మీ ముహూర్తం. అంటే పక్షులు పొద్దున్న లేవగానే కూస్తున్న ధ్వని వినిపిస్తే కోడి కానీ కాకి కానీ ఇంకేదైనా సరే కిచకిచ ధ్వని, ఆ సమయం నుంచి 25 నిమిషాల వరకు కూడా బ్రాహ్మీ ముహూర్తము. అంటే తెల్లవారుజాముని. ఆ సమయం తెల్లారుతుండగా ఆ సమయంలో ఏం జరుగుతుంది? నీళ్లల్లో ఉన్న బయట ఉన్న అగ్నిదేవుడు నీటిలోకి పెడతాడు, నీళ్లల్లో ఉన్న సూర్యుడు బయటకు వస్తుంటాడు. వరుణదేవుడు వీళ్ళిద్దరినీ జాగ్రత్తగా సంకటింపుతూ, అంటే ఎవరన్నమాట, evening college principal, day college principal, మధ్యలో రెక్టర్ ఉంటాడు, ఆయన ఉంటాడు అన్నమాట. అలాగా దాని పేరు బ్రాహ్మీ ముహూర్తం. ఆ సమయం లోపల లేచిన వాళ్ళకి అగ్ని యొక్క స్వరూపం లభిస్తుంది, తేజస్సు లభిస్తుంది, వరుణదేవుడి వల్ల పాపాలు పోతాయి, సూర్యుని వల్ల కాంతి లభిస్తుంది. ఇది బ్రాహ్మీ ముహూర్తం. దీని నమకం చమకంలో కూడా చెప్తారు.
హ్మ్.
ఏమిటో, నీలగ్రీవో విలోహిత ఉదయేనన్ గోపాదుశన్ అదుశన్ ఉదహార్య. తెల్లారిపోతుందయ్యా. ఎవరు చెప్పాలండి? పక్షులు చూచాయి మనం తెల్లవారుదాం నేను. రెండోది ఎవరు తెలుసండి? నీళ్లు తెచ్చుకోవడానికి వెళ్ళినటువంటి ఆడవాళ్ళు ఆ సమయంలో వెళ్ళి సూర్యుని అలా చూసి ఇలా నమస్కారం చేసేట, శివ పూజా ఫలితం లభిస్తుంది.
హ్మ్.
అదుషన్ ఉదహార్య గోపా అదుషన్, గోపాలకులు ఆవుల్ని గెంతులకి కాదు, గోపాలకులు దిక్పాలకులు అర్థం.
హ్మ్.
నమకం చమకంలో అంతా కూడా అర్థాలు చెప్పుకున్న తప్ప రహస్యం చెప్పము. ఆ సమయం పేరు బ్రాహ్మీ ముహూర్తం. అంటే బ్రహ్మగారి వల్ల ఏర్పడిన ముహూర్తం. ముహూర్తం అంటే కాల వ్యవధి ఉంది, అది అలాగే పంచాంగంలో చెప్తారు. అలాగ అంటే అర్థం ఏమిటి? తెల తెలవారుతుండగా, తెల్లవార వచ్చింది, గడియలేచింది అంటూ మళ్ళీ మా రామరెడ్డి గారు కూడా పాట కూడా రాశారు.
హ్మ్.
తెల్లవార వచ్చి తెలియక నా స్వామి మళ్ళీ పొరుండేవు లేరా, ఆ పింగళవారు రాశారు వీళ్ళంతా సముద్రాల వాడును.
హ్మ్.
ఇవన్నీ ఏమిటి? తెల్లారిందంటే నువ్వు మెడకు రావాలి అదనమాట. ఏషో చిత్ర అంటూ చెప్పుకుంచి అదిగో పక్షులను ధ్వనిస్తున్నాయి లేవయ్య, తిరుప్పావైలో కూడా ఉంది. ఇది బ్రాహ్మీ ముహూర్తం అంటే. పంచాంగాలు పెట్టుకుని ఆ డేట్లు టైములు ఈ బీభత్సం చేస్తే ఉన్నమతి పోతుంది.
అది కాదు.
బ్రాహ్మీ ముహూర్తం అంటే సూర్యోదయం అవుతున్నప్పుడు ఆ సూర్యకాంతి బంగారు వర్ణం కాస్త కొద్ది పసుపు వర్ణం, అక్కడి కొద్ది ఎర్ర వర్ణం, కొద్ది తెలుపు, పూర్తిగా తెలుపు అయిపోయింది అనుకోండి, దాటిపోయిన టైం అర్థం అనమాట.
హ్మ్.
పాతకాలపు రోజుల్లో గడియారాలు లేనప్పుడు సూర్యకాంతిని బట్టి గీతలు గీసుకుని టైం చూసుకునేవారు.
సమయం.
పక్షులు విడిచేంత లేచింది, కోడి లేచిందా, ఆరైపోయి ఉంటుందిలేండి.
హ్మ్.
ఇప్పుడు కోడిని కూడా ఎంతమంది బట్టి టీ తాగించేసి పడుకోమంటున్నాం మనం. అది చేసే పని.
<laughs>
ఇది బ్రాహ్మీ ముహూర్తం అంటే. ఈ సమయం లోపల చిన్నపిల్లల చేత ఒకప్పుడు పద్యాలు చదివించేవారు, లెక్కలు చేయించేవారు.
హ్మ్.
ఇప్పుడు మొహం కడుగుతా బ్రాహ్మీ ముహూర్తం చేస్తే లెక్కలు దిట్టంగా వస్తాయని చెప్పి అప్పట్లో ఎలిమెంటరీ స్కూల్లో అదో పద్ధతి ఉండేది.
గుర్తుంటే. చాలా చక్కగా తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలు.